మిక్సింగ్ అచ్చా అయినా దేకమా సారీ చూడండి మామ, ఎట్లా ఏంటంటే బూతులు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందాక మాట్లాడిన ఇందాక
హాయ్ బ్రదర్, ఈ ఈ ఈ కిలాడిని నమ్ముకో. నేను.
ఓ ఇటుపక్క మొత్తం సీకులు రాడ్లు ఉన్నాయి, అటుపక్క కూడా అన్ని సీకులు రాడ్లే ఉన్నాయి మామ. చూసుకొని జాగ్రత్తలు పో. ఇంకా కొంచెం అటు ఇటు ఇంకా చూసుకున్నాం అనుకో ఏదో ఒక టైర్ గుచ్చుకుంటుంది. ఇంకా క్యాబిన్లో చూడండి ఆయిల్ కారుతుంది. ఇందాక చూసిన ఆయిల్ అంచు కారుతుంది అంటే ఇది మన ఇది ఉందా బ్రేక్, బ్రేక్ దొక్కినప్పుడు ఈ నుంచి ఆయిల్ లీక్ అవుతుంది. ఫిల్టరా ఏదో అర్థమైంది. నమస్తే మామ అందరికీ, welcome back to my YouTube channel. So మామ ఈరోజు అయితే నేను నా బండి చాలా రోజుల తర్వాత అంటే మూడు వారాలు అవుతుంది అనమాట. అసలు వర్కే లేక మూడు వారాలు అవుతుంది. ఇప్పుడు మూడు వారాల తర్వాత మళ్ళీ మా పాత సైట్కి అయితే వచ్చినా అనమాట. ఈరోజు ఇక్కడనే ఉంది మనకు వర్క్. అసలు వర్క్ ఏంటిదంటే ఒక బెడ్ అయితే వేయాలి మామ. ఇంతకుముందు మీరు షార్ట్ వీడియో కూడా చూడొచ్చు. అటు పక్క అంటే బాక్స్ అటు సైడు అపార్ట్మెంట్లు వేసి మళ్ళీ కింద బాక్స్ ముందర బెడ్కు రెడీ చేసి పీసీ చేసి వేసేసినాం కదా, అదే లాస్ట్ వీడియోస్ మనం. ఇంకా తర్వాత వీడియోస్ ఏం పెట్టలేదు. ఇప్పుడు ఆనే రాడు కట్టి బెడ్కి అయితే రెడీ చేసిన అనమాట. ఇప్పుడు ఆనే మనం కాంక్రీట్ అయితే వేయాలి. సైట్కి అయితే పొద్దున్నే వచ్చేసినామా, కానీ ఇంకా స్టీల్ చెక్ కాలేదంటే ఇప్పుడు ఇది మనం చేసేది రైల్వే డిపార్ట్మెంట్ వర్క్ కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి స్టీల్ చెక్ చేసుకోవాలి, మెజర్మెంట్ అంతా కరెక్ట్ వాళ్ళు చెప్పినట్లు కట్టినారా లేదని. అది చెక్ చేసిన తర్వాత మనం కాంక్రీట్ వేయాలన్నమాట. సార్ వాళ్ళు ఇంకా వచ్చి చెక్ చేయలేదు స్టీలు. అది చెక్ చేసిన తర్వాత మనం కాంక్రీట్ వేయాలన్నమాట. ఇప్పుడు ఒక one hour half an hour time పడుతుందని చెప్పింది మా ఓనరు. అందుకే చెప్పేసి ఖాళీనే ఉన్నాను. సైట్లో కూడా ఆపేసినామమ్మ. వచ్చి మెయింటైన్ చేసుకొని ఇగో పిన్ల గ్రీస్ కూడా కొట్టేసుకున్నా. ఈ కొన్ని పిన్ల గ్రీస్ ఎక్కట్లేదు మామ, ఎంత కొట్టినా ఎక్కట్లేదు. ఇప్పుడు దానిలో కొన్ని కొంచెం ఆయిల్ అయితే పోతాం. ఇప్పుడు వేస్ట్ ఆయిల్ దీనిలో కోసం ఒక బాటిల్లో నింపి పెట్టుకున్న ఆయిల్. ఈ పిన్నులు మార్చాం అంటే తీసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, టైం దొరకట్లేదు, ప్లస్ ఓపిక రావట్లేదు. చూడాలి కొంచెం టైం దొరికినప్పుడు కొంచెం పిన్నులు మార్చాలి. ఏ ఎక్కువ ఏం పిన్నులు ఏం కాదు, ఒక మూడు నాలుగు పిన్నులు ఎక్కట్లేదు. ఇటు సైడ్ రెండు పిన్నులు, ఒక సైడ్ రెండు పిన్నులు, అంతే. నాలుగు పిన్నులు మాత్రం ఎక్కట్లేదు. కొంచెం తీసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకే ప్రస్తుతానికి నడవాలని చెప్పేసి ఇట్లా వేస్ట్ ఆయిల్ పోస్తున్నాము. ఇంకా నేను రెడీ, నా బండి రెడీ. ఇంకా మా వాళ్ళు చెప్పడం లేటు బండి స్టార్ట్ చేసి ఈరోజు మనకు చినిగిపోద్ది మా. ఎందుకంటే బెడ్ అంటే మామూలు ఉండదు, ఒక ఇరవై లోడ్ల పైన పడుతుంది. ఒక్క రోజు అయిపోతుంది, రెండు రోజులు పడుతుంది, కానీ కంటిన్యూ కొట్టాలి కాబట్టి ఇంక ఈరోజు మనకు చినిగుడే ఉంటుంది. ఇటు పక్క రోడ్ అయితే గిడి వారికే ఆపేసారు మా అమ్మ. ఇది అసలైన రోడ్ అంటే ఇప్పుడు ఆడికంటే ఆడ అవి సిమెంట్ దిమ్మలు కనబడుతున్నాయి, ఆడ దగ్గర రావాలి రోడ్. కానీ ఏంటంటే ఇటు ఇటుకెళ్ళి ఇప్పుడు ఆ ఊరికెళ్ళి బండ్లు వచ్చే బండ్లు పోనీకి ఇబ్బంది అని చెప్పేసి ఇటు పక్క ఈడి వరకు రోడ్ ఆపేసారు. కానీ ఇప్పుడు గేటు క్లోజ్ చేసారు పర్మనెంట్గా. అసలు ఏ బండ్లు రావు, ఏ బండ్లు పోనీకి లేదు. ఈ ఈ బ్రిడ్జ్ ఓపెన్ అయ్యాక ఇంకే బండ్లకు అలో లేదనమాట. ఇంకా ఇటు ఇటు పక్క కూడా వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే మన బండికి అంటే ఇదే ఈయన సిమెంట్, ఇది లోడింగ్. కంకర రాలేదు, కంకర కూడా వస్తుంది. ఒక ట్రిప్ వచ్చేసి వెళ్ళిపోయింది. ఇసుక అయితే మస్తుంది. లోడ్ చేసుకొని ఇటుకెళ్ళి పోవాలి, ఎందుకంటే మన బండి అటుకెళ్ళి పోనీకి లేదు. అవతల దాటాలంటే ఓ చాలా లాంగ్ చుట్టుకొని రావాలి, ఎందుకంటే గేట్ మొత్తం క్లోజ్ చేసారు, గేట్ ముందర మొత్తం తవ్వి పడేసారు. అందుకే బండి గేట్ అవతలకోదు, ఇట్లకెళ్ళి మనం లోడ్ వేసుకొని మన మనం వేసిన రోడ్డు మీదకి వెళ్ళి పోవాలన్నమాట. చూడండి రోడ్లు మొత్తం ఎలా అయిపోయినావో, ఎక్కడికక్కడ సామాన్లు ఇక్కే చేసి పడేసిండ్రు. ఒక్క రాడు ఉంచుకున్నా మన బండి టైర్ పట్ట పట్ట పంక్చర్ అయిపోద్ది. అందుకే మొత్తం క్లీన్ చేసి చేపి చేసారు అన్నీ. క్యారా చూడు క్యాకర్రా బనో బనో ఏకే ఆద్మీ బనారా బనో. ఆడ ఆ పిల్లని చూసిన ప్రతిసారి మా తమ్ముడే గుర్తుకొస్తాడు మామ. మా తమ్ముడు వానికన్నా పెద్దోడే కానీ అంత చిన్న ఏజ్లో ఫ్యామిలీ కోసం వాడు కష్టపడుతుంటే గ్రేటే, కానీ బాధ అనిపిస్తుంది ఒక్కసారి, అంత చిన్న ఏజ్లో అవసరమా చదువుకోకుండా అది అని. ఇంకా అక్కడ వాళ్ళు అంతే, ఇంకా ఇంకా హిందీ వాళ్ళు అంతే, ఇంకా చిన్న చిన్న ఏజ్లో ఇంకా చదువుకోకుండా చేసుకోకుండా ఇట్లా పనులకు వస్తూ ఉంటారు. అక్కడ కనిపిస్తుందేమో అక్కడనే మనం కాంక్రీట్ వేయాలన్నమాట. మన బండి ఇట్లా ఆడ నుంచి లోడ్ వేసుకుని ఇట్లా వచ్చి ఇట్లా గుంతలకెళ్ళి వచ్చి ఆడైతే కాంక్రీట్ వేయాలన్నమాట. అది మొత్తం నింపి వేసేయాలి. చూడండి ఎలా ఉంది, ఇది మొత్తం బాక్స్ అనమాట. దీనికెళ్ళి రోడ్డు మొత్తం దీనికెళ్ళి బండ్లు అన్నీ వెళ్ళిపోతాయి. ఎలా ఉందో ఇక్కడనే మనం కాంక్రీట్ వేసేది మొత్తం రెడీ అయిపోయింది. అక్కడ మా అక్కడ రాడ్లు లెక్క పెట్టుకుంది మా ఓనరే, ఓనర్ ప్లస్ కాంట్రాక్టర్ మొత్తం ఏనదనమాట. ఇప్పుడు ఇదిగో మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ మనం కాంక్రీట్ ఒక్కటే వేసేది లేటు. సో ఇటు పక్క వస్తుందేమో అది కూడా బ్లాస్టింగ్ పెట్టి మొత్తం లేపేస్తారు, మొత్తం రాయి పడ్డది మామ. అది బ్లాస్టింగ్ పెట్టి లేపేస్తారు, మిషన్ తోటి తీసి పడేస్తుండు కుమారాన్ని అయితే చూడండి పైన కుమారన్న చిరిగిపోతుంది అట్లే. ఇగో ఇది మొత్తం క్లీన్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇటు పక్క ఒక రోడ్డు పోతుంది, ఇప్పుడు మిషన్ పక్క ఇంకొక రోడ్డు పోతుంది అనమాట. ఇది డబల్ రోడ్డు, ఇటు పక్క సింగిల్ రోడ్ అనమాట. నడుచుకుంటూ పోతున్నా కానీ కాలు అందులో ఇరుక్కుందనుకో మొత్తం తోలు తోలు దశ లేచిపోతుంది మామ. భయమ్మ భయం పడుతుంది పోవాలంటే. సో ఇటు పక్క ఇది వ్యూ మామ, ఇటు లోపలికి వెళ్ళి బండ్లు వస్తాయి. ఇది రోడ్డు, ఇటువైపు బండి ఇటు పోతాయి, ఇటువైపు బండి ఇటు పోతాయి. కుమార అన్న దంచు దంచుతాడు పైన అన్నకాడ పోదాం. ఆవు మామకు చూడండి పైన చూసి ఇట్లా కనబడుతుంది అనమాట. బాక్స్ బాక్స్ ముందర రాఫ్ట్ ఇది వేసినా కానీ ఇటు పక్క రోడ్ స్టార్ట్ చేస్తారు, అటుపక్క రోడ్డు. ఇది చూడండి ఇటు పక్క అయితే బ్లాస్టింగ్ చేసి పైన పైన రాయి అంటే ఇటుకలు బ్లాస్టింగ్ చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ సగం చేసిండ్రు. ఇవే బ్లాస్టింగ్ బండ్లు, బోర్ బండి, అది ట్రాక్టర్ వచ్చేసి అదే బ్లాస్ట్ అంటే మన హోల్స్ పెట్టేది బ్లాస్టింగ్ బండి. అది వచ్చి మన ఆడ కొత్త లోడింగ్ పాయింట్ ఇవతల స్టార్ట్ అయ్యాక అక్కడ నుంచి మనం లోడ్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇదన్నమాట మా సైడ్ సంగతి. ఇప్పుడు ఇటు సైడ్గా తవ్వుతూ ఉన్నారు, ఇటు సైడ్ టిప్పర్లు అయితే రెండు వచ్చినాయి. ఆ రెండుకి ఇంకా కొంచెం మట్టి తవ్వుతూ ఉన్నారు. కింద రాయి ఉంది, ఏడన్నా మట్టి ఉందా మట్టి మొత్తం వేస్తారు, రాయి ఉన్నప్పుడు బ్లాస్టింగ్ చేస్తారు. పైన కూర్చొని కుమారన్ ఏదో ఎక్కువ ఎక్కువ అవుతుంది మిషన్లో కూర్చొని ఆడికి వెళ్తాను ఆగమా. అమ్మ సుఖంగా ఉంది చల్లగాలి. కథలు తెంగుతున్నా నాకు బూతులు వస్తాయి. ఇంకా ఇందాక చెప్పు ఏదో ఎక్కువ అవుతుంది చెప్పు, ఏం చెప్పు, ఏది ఇందాక ఎక్కువ అవుతున్నావు?
తమ్ముడు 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 అట్లా పట్టించుకోకూడదు తమ్ముడు.
తమ్ముడు అన్నాడు తమ్ అవునవును పట్టించుకోడు తమ్ముడు.
మనం మనం వరం పరం
అవు అవు నేను నడుపుందా మనిషిను తోలుతుందా?
జేబులో ఉన్నాయి.
ఆ పోతే పోన్లే ఏం కాదు. ఈయనే మామ మా మిషన్ డ్రైవర్ కుమార్ అన్న పేరు. హాయ్ చెప్పు అన్న, హాయ్ చెప్పు.
Hi brother, how are you?
కొంచెం మంచి కామెడీ మంచి భలే ఉంటాడు మామ మనతోటి. ఏమో వయసులో పెద్దలు కానీ మస్తు కామెడీ ఉంటాడు అన్న.
బాగుంటుంది కానీ నోటికి ఏంటంటే బూతులు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందాక మాట్లాడిన ఇందాక
హాయ్ బ్రదర్, ఈ ఈ ఈ కిలాడిని నమ్ముకో, నేను చాలా మంచి వ్యక్తి బాలుని, ప్లస్ చాలా చక్కగా చూసుకుంటాను కూడా అందరినీ.
అబ్బా అవునవును మంచి చూసుకుంటే ఏమన్నా కానీ ఏం చెప్పిన మళ్ళీ చెప్పు. నువ్వు అన్న మా చెడకూడదు, చిన్న పిల్లలు బూతులు నేర్పించకూడదు. ఎట్లా మన గలీజ్గా మాట్లాడుతున్నావా ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పేసి బూతులు మాట్లాడతారు కానీ వీడియో తీయకుంటే కానీ ఘోరంగా మాట్లాడతారు.
చూసినావా బ్రదర్, ఈ కిలాడి మాటలు విని నేను సైడ్లో కూడా చాలా చెడిపోయినా.
అవునవును చెడిపోయాను.
ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా ఇటువంటి తెలంగాణ మాటలన్నీ నేర్పించి పెట్టాడు బ్రదర్.
నీ ఆంధ్ర మాట్లాడలేదు, ఇంకా తెలంగాణ కలపమాక మళ్ళీ అందరూ వస్తారు వీడియో, మళ్ళీ గలీజ్గా ఉంటుంది, మన వల్ల వాళ్ళు కూడా పడుతుంది.
ఓకే ఓకే బ్రదర్, మళ్ళీ కలుస్తాం నెక్స్ట్ వీడియోలో.
కుమారణ మాత్రం చాలా మంచోడు మామ, ఎందుకంటే మంచిగా కలిసిమెలిసి ఉంటాడు, అసలు ఏమన్నా కోపడడు. ఏం తెలుసా, ఇద్దరం మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట. ఘోరంగా తిట్టుకుంటాం, మళ్ళీ ఆయన నన్ను తిడతాడు, నేను ఆయన తిడతా, గలీజ్ గలీజ్గా తిట్టుకుంటాం ఇద్దరము. అట్లా కాకుండా తెలుసా, ఆయన నాకు మిషన్ కూడా నేర్పించిండు, సగం సగం మిషన్ నేర్పించిండు. వీడికి వచ్చినాకనే మిషన్ నేర్చుకో, అసలు ఫస్ట్ మిషన్ టచ్ లేకుండే. నేర్చుకోరా, ప్రతి ఒక్క బండి నేర్చుకో, ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే అవసరం వస్తుంది, ఖాళీ ఎందుకుంటావు, నీ వర్క్ నువ్వు నీ వర్క్ చేసుకో, నా వర్క్ నీకు లేనప్పుడు నా కాడికి రా, మంచిగా బండి నేర్చుకో, మిషన్ నేర్చుకో అని చెప్తాడు. ఇప్పుడు నాకు మిషన్ కూడా ఆరామ్సే నడుపుతా మొత్తం, అంటే సగం సగం నడుపుతా నేను, మొత్తం పర్ఫెక్ట్ అని చెప్పను, సగం సగం నడుపుతా మిషన్ అయితే. ఎవరు నువ్వు ఈ సైడ్లా? ట్రాక్టర్ డ్రైవరు. ఈయనకున్న అంటే మన మన తెలంగాణ భాషలో ఏమన్నా అంటే బలుపు, ఎవరికి ఉండదు ఈయనకున్న బలుపు. చిన్న చిన్న విషయాలు కోపడతాడు. కొడుకు నాకు ఇది వాళ్ళు తినలేదు నిజమా, నా చిన్న దెబ్బలు తింటారు, ఎప్పుడు తింటారు అన్న
డబ్బులు
నువ్వు కూడా తింటావు అంటున్నావు. నేను కూడా అవతల ట్రైన్ వస్తుంది బరే తంత మళ్ళీ గుద్దినా అనుకో.
పోతే పనిలేరా, మనమే కదా.
అయినా నాకు ఇంకా పెళ్ళి అయ్యలేదు, ఏం చూడడం కూడా చేయలేదు, నువ్వు అంటే అన్ని చూసినావు.
నాకు పెళ్ళి
సస్తే ఎవడు అడగడు చేయడు.
మా ట్రైన్ వస్తుంది.
ట్రైన్ కింద ఇప్పుడు వాడి చచ్చిపోతాడు.
నేను కాదు, వీడు చచ్చిపోతాడు.
నేనేం చేస్తారా, నన్ను నమ్ముకొని ఊళ్ళో చాలా మంది అమ్మాయిలు ఉన్నారా మామ.
చచ్చిపోండి.
నిజం కాదు, అమ్మాయిలు అంటే ఎవరు ఏం లేరులే, ఉన్నారు ఒకరున్నారు, అది ఫ్యూచర్లో చెప్తా.
లేదా మామ్, లేదా మామ్స్, వీడికి అమ్మాయిలు ఉన్నారు.
ఉన్నారు కానీ ఒకటే ఉంది, నన్ను నమ్ముకొని పది మంది అమ్మాయిలు అయితే లేరు.
ఒకటే చాలా మంది ఉన్నారు మామ్.
లేదురా, నన్ను నమ్ముకొని ఒకటే ఉంది, నీలా పది మందిని మెయింటైన్ చేస్తలేను.
అయ్యో
ఫ్యూచర్ రివీల్ చేస్తా అమ్మాయి ఎవరు. మా వాళ్ళు అయితే లోడ్ అయితే వేసుకోమని చెప్పారు. బండి అయితే సిమెంట్ కాడ పెట్టాం, ఆడ అన్న వాళ్ళు సిమెంట్ కూడా వేస్తారు వర్కర్లు. ఇప్పుడు ఇది ఫస్ట్ ఇది బెడ్ కాబట్టి దీనికి ఇరవై బ్యాగులు సిమెంట్ అయితే వేస్తారు అనమాట. ఆల్రెడీ వేస్తారు. ఇది వేసినాక ఫటాఫట్ ఇంకా అన్లోడ్ చేస్తా ఉండే. పో పోవాలా పొయ్యాలా రావాలా, పొయ్యాలా రావాలా. ఈరోజు మనకు చింతపండు ఇంకా నా కొడుకులకు పనిలే పాటలే, పని మీద ధ్యాస లేదు, పిల్లలతో ఫోన్ మాటలే అది ముఖ్యం.
అంతే అంతే పని
సొల్లు వేసుకుంటూ కూర్చున్నారు ఆడ పని విడిచిపెట్టుకొని ఇక్కడ పిల్ల ట్రాక్ పక్కన వచ్చి సొల్లు వేసుకుని కూర్చున్నారు పిల్లతోటి. అరే మీకేం పని పడలేదు ఇంకా, పని మీద ధ్యాస లేదురా, ఎప్పుడు పొద్దున పొద్దు పిల్లనన్నా ఇంకా నేను కొడుకులు మారను ఇంకా మనం కూడా అంతే అనుకో, మరి అంత ఎక్కువేం కాదు.
ఏం తేడా.
అయితే వేసేసారు మామ, ఇంకా లేపేసుకుందాం సిమెంట్. బండి సౌండ్ ఘోరంగా వస్తుంది అమ్మ వా.
లోడ్ అయితే అయిపోయింది మామ. ఇప్పుడు ఇంకా కిందకి వెళ్ళి ఇంకా మనం ఆడికి రాఫ్ట్ కాడికి వెళ్దాము, బెడ్ వేసే కాడికి. మనము చూసుకొని జాగ్రత్త పోవాలి, ఎందుకంటే రోడ్ మీద మొత్తం సీకులు ఆటానికి ఉన్నాయన్నమాట. చూసుకొని జాగ్రత్త పోవాలా. ఓ ఇటుపక్క మొత్తం సీకులు రాడ్లు ఉన్నాయి, అటుపక్క కూడా అన్ని సీకులు రాడ్లే ఉన్నాయి మామ. చూసుకొని జాగ్రత్తలు పో. ఇంకా కొంచెం అటు ఇటు ఇంకా చూసుకున్నాం అనుకో, ఏదో ఒక టైర్ గుచ్చుకుంటుంది, ఇంకా టైర్ పంక్చర్ అవుతుంది. ఇంకా వీడికే పని లేట్ అయిందంటే ఇంకా అదో తలక నొప్పి. ఇంకా మా ఓనర్ నా మీద చిన్న ఎగరాడు, ఇంకా చూసుకొని రాని రాదా అది అంటాడు. రే కరో రే కరో కరో జల్దీ కరో జల్దీ కరో జల్దీ కరో బే కరో జల్దీ కరో. పిల్లోడు బాగా పని చేస్తాడు. గిట్లాంటి రాడ్లు పడతాయి ఆడాడు ఉంటే ఇంకా టైర్ గుచ్చుకుందంటే ఇంకా అయిపోయి కథం, ఇంకా టైర్ పంక్చర్ ఏకదమ్ ఆన్ the spot. ఇట్లా తీయరు, చూసుకోరు. నా బండి బకెట్ చూడండి, బాక్స్కు దానికి ఒక రెండు ఫీట్లు గ్యాప్ మాత్రం ఉంది అంతే, ఎక్కువేం లేదు. చూసుకొని జాగ్రత్తగా పోవాలి ఇటుకెళ్ళి. అన్న అయితే అన్లోడింగ్ పైగా తీసుకొచ్చి నాకు చూడండి. ఇంకా అన్న అయితే సూట్ అయితే తగిలిస్తుండు. మనం మాల్ అయితే పటాపట్ పోసేలా ఇందులోనేమో ఫస్ట్ స్టార్టింగ్ ఈడైతే పోసుకుంటే అయితే పోవాలా, ఈడ స్టార్టింగ్ పోసి మొత్తం నింపుకుంటే పోవాలన్నమాట. సూట్ అయితే పెడుతుంది చూడండి. అయితే చేస్తున్నామమ్మా, మిక్సింగ్ అయితే చేస్తున్నాం. మిక్సింగ్ వాటర్ కట్టి ఇప్పుడు బాగా బాగా మిక్స్ చేసి కొడితే నీ యొక్క మాల్ కింద రబరబ పడిపోవాలి ఏకదమ్మున. ఒక నిమిషాలు మొత్తం అల్లడి కావాలా. మిక్సింగ్ వచ్చాయనా దేకమా సారీ చూడనమా, ఇటైతే మాల్ అయితే పోస్తాను అనమాట. మిక్సింగ్ బాగా వచ్చింది, ఖతర్నాక్ వచ్చింది. ఏ మిక్సింగ్ వచ్చాయనా? మిక్సింగ్ వచ్చాయే దేకో కాయక చుట్టు పోలా. మాల్ ఇంత మంచిగా మిక్స్ వచ్చింది, మిక్స్ వచ్చింది అంటాడు. సూపర్ వచ్చింది మిక్సింగ్. అయితే కంప్లీట్ అయిపోయింది మనం. సెకండ్ వచ్చిన వాటర్ అయితే పట్టుకుంటున్నా. ఈరోజు సాయంత్రం వరకు ఎన్ని అయితే అందులో దంచుడే ఆపకూడదు, మధ్యలో ఒక అరగంట గ్యాప్ తినడానికి, తర్వాత మళ్ళీ స్టార్ట్ ఈవినింగ్ సిక్స్ వరకు ఎన్ని అయితే అన్ని. ఇంకా ఇరవై ఇరవై ఎన్ని లోడ్లు పడదో చూడాలి. ఇంకా కంకర కూడా వచ్చేస్తుంది మామ. కంకర కూడా లేదు, పొద్దున ఒక ట్రిప్ అయితే పోసేసి వెళ్ళిపోయింది అంతే. ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఇది రాఫ్ట్కు, ఎందుకంటే తొందర బండ్లు తొందరగా వెళ్ళిపోతాయి కాబట్టి ఇంకా కంకర కూడా కావాలి. ఇసుక అయితే మస్తుంది, కంకరనే ఆ మొత్తం ఐదు ట్రిప్పులే తోలుతానని చెప్పిండు అన్న. ఇప్పుడు ఇది సెకండ్ ట్రిప్, ఇంకా మూడు ట్రిప్పులు వస్తాయి. ఇది మొత్తం మూడు లోడ్లు అయితే వేసినా ఇంకా తిని ఇంకా తాపేస్తారు. మూడు లోడ్లు వేస్తే ఇంత కాంక్రీట్ అయింది చూడండి, ఒకసారి దూరం చూపిస్తా. మూడు లోడ్లు వేస్తే ఇంత కాంక్రీట్ అయింది. ఇప్పుడు తిని ఇంకా తాపేస్తారు, ఇంకా సూట్లో తీసేస్తారు అన్నమాట బండికి అయితే. ఇంకా మనం కూడా ఫటాఫట్ తినేద్దాం. మూడు లోడ్లు ఎంత ప పన్నెండు నిమిషాలు వేస్తే ఒకటిన్నరకు ఆపేస్తున్నా బండి, అరగంట ఒక లోడ్ పడ్డది అనమాట.
బండి అయితే సిమెంట్గా పెట్టేసిన మామ, మూడు లోడ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. నాలుగు లోడ్కు వాటర్ పట్టి సిమెంట్గా పెట్టేసిన, అందరు తిన్నికే తెలిపారు. కానీ మన బండి చిన్న ప్రాబ్లం వచ్చింది, చూపిస్తుంది చూడండి ఒకసారి. క్యాబిన్లో చూడండి ఆయిల్ కారుతుంది. ఇందాక చూసిన ఆయిల్ అంచు కారుతుంది అంటే ఇది మన ఇది ఉందా బ్రేక్, బ్రేక్ తొక్కినప్పుడు ఈ నుంచి ఆయిల్ లీక్ అవుతుంది. ఫిల్టరా ఏదో అర్థమైంది, కొత్తగా వచ్చింది ఈ కొత్త బండ్లో, ఇది కొత్తగా ఇచ్చింది, ఇది అర్థం కావట్లా. ఈ నుంచి డ్రాప్ డ్రాప్ ఆయిల్ అయితే కారుతుంది, దాని నుంచి కనబడుతుందో లేదో వీడియో లేదు అర్థమవుతలేదు, కానీ ఈ నుంచి కారుతుంది ఎందుకో మరి. అది కూడా ఓన్లీ మళ్ళీ బ్రేక్ తొక్కినప్పుడే కారుతుంది, ఎందుకు అర్థం కావట్లేదు. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. బ్రేక్ ఆయిల్ ఏం తక్కువ లేదు, ఉంది బాగానే. ఏమో తర్వాత చూస్తా, ఇది ఫస్ట్ ఈ వర్క్ అయితే అయిపోయినా చూస్తాను దీని సంగతి. ప్రస్తుతానికి బ్రేక్ అయితే ఎక్కువ ఏం వాడను, బ్రేక్ తొక్కినప్పుడు ఆయిల్ కారుతుంది ఎందుకేమో. ఇప్పుడు వెళ్ళి ఇంకా నేను ఫుడ్ తినేసి వస్తా. ఫుడ్ తినొచ్చినాక ఇంకా మళ్ళీ యథాస్థానం దంచుడు దంచుడే. ఈరోజు చింతపండు చాట అయ్యి అనాలి. ఇంకా అన్నం మీద తినేసి వచ్చినామమ్మ, తినేసి ఒక లోడ్ అయితే వేసేసిన. ఈ లెక్కను చూసుకుంటే సాయంత్రం నేను పది రోజులుగా వేస్తున్నాను మ్యాక్సిమం. ఎందుకంటే అంటే మాకు ఫుడ్ లేట్ వచ్చింది, వన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట. అందుకని బండి కూడా లేటే స్టార్ట్ చేసినాము. తిన్నాక తొందర వచ్చేసి అంతలోపు నేను అంతే ఫస్ట్ సిమెంట్ కట్టినాక బండి ఒకటి సిమెంట్ వేసేసి పెట్టినాను. తినేమని వచ్చేసి ఆ లోడ్ నన్ను ఇదొక్కటే డిస్టర్బ్ చేస్తున్నాం.
కాలే
ఆయిల్ కారుతుంది, ఘోరంగా కారుతుంది, ఏందో నాకు అర్థమైతే అవ్వట్లేదు. ఏ కాల్దిరా మొత్తం ఆయిల్, బ్రేక్ ఆయిల్ కారుతుందిరా.
ఈ సీట్ కన్నా నా బండి కనిస్తే టారా గంట.
అవును ఆయిల్ కారుతుంది. వర్క్ రేపు మార్నింగ్ చూడాలి దీని సంగతి ఏందో అర్థమైతే అవ్వట్లా. ఇది తర్వాత ఇప్పుడు చూస్తాం అమ్మ, అయితేనేమో సరే సరే, లేకపోతే ఇంకా మెకానిక్ పిలిపిస్తా. ఇది పాత బండి లేదు, ఏదో కొత్తగా ఉంది. ఇది ఏదో ఫిల్టర్ మాదిరి ఉంది కింద, ఆంచి లీక్ అవుతుంది డ్రాప్ డ్రాప్ డ్రాప్. చూడాలి తర్వాత చూస్తా, అయితేనేమో సరే, లేకపోతే మెకానిక్ పిలిపిస్తాం. ఇంకా ఇట్లా ఇంజిన్ సర్వీస్ రావాలి కదా, పిలిపిస్తా. ఇంకా లాస్ట్ లోడ్ చేసేస్తున్నాం అమ్మ, చెప్పలేదా ఈరోజు లాస్ట్ సాయంత్రం వరకు పది లోడ్లు మాత్రం వేస్తాను. బరాబరి పదో లోడు ఇది ఒక్కడు అన్లోడ్ చేసి బండి అయితే ఆపేస్తాను అనమాట. ఇక ఈరోజు పొద్దున్న లేట్ అయ్యింది, ఇంకా మధ్యాహ్నం లేట్ అయింది, అందుకే ఈరోజు లోడ్ లేదు తక్కువ టైం అమ్మ. లేకపోతే పొద్దున్న తొందర స్టార్ట్ చేసింటే ఈరోజు బాగానే ఈజీ ఒక పద్నాలుగు పదిహేను పదహారు లోడ్లు అయితే పడుతుండే, రేపు ఫ్రీగా ఉంటుండే. కానీ ఏం చేస్తాం ఇంకా అట్లా అయిపోయింది, పొద్దున్న లేట్ అయింది, మధ్యాహ్నం లేట్ అయింది కాబట్టి తక్కువనే. ఈరోజు పది లోడ్లు మాత్రం వేసిన నేను. చూడండి లాస్ట్ లోడ్గా సిమెంట్ అయితే వేస్తుర్రు. వీడికి టైం ఇంకా ఆరు అవుతుంది, ఇంకా వాళ్ళ టైం కూడా ఆరు అనమాట. అందుకని చెప్పేసి ఇది లోడ్ సిమెంట్ వేసి వెళ్ళిపోతారు. ఇంకా సిమెంట్ కూడా వేసి మనం లేపేస్తాం. అయితే అన్లోడ్ వేసేసినామమ్మ. చూడండి మొత్తం పది లోడ్లు అయితే పట్టినాయి. ఇంత అంటే సగం సగం రాఫ్ట్ అయితే మొత్తం అయిపోయింది ఆ బెడ్ సగం అయిపోయింది, ఇంకా సగం అయితే ఉందన్నమాట. ఆ సగం రేపు అన్నమాట వేసేది. మొత్తం వేసింది పది లోడ్లు, ఇదంతా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు అంటే ఇట్లా మనం పోసుకుంటా ఇంకా ఇదే కా అదే కాకుండా అట్లా పోతా ఉండాలన్నమాట ముందరికి వేసుకుంటా. అగో ఆడ దిగుతుంది, రాళ్ళు గుచ్చుకుంటా అని భయం అవుతుంది. ఇప్పుడు నైట్ పూట ఏం క్లియర్ ఆడతలేదు కానీ ఇప్పుడైతే బండి అయితే కడుగుతున్నాం మామ. డ్రమ్లో అయితే ఫుల్గా వాటర్ పడుతున్నా. ఒక మూడు వందల లీటర్లు అట్లా వాటర్ పట్టి మంచిగా గట్టి మిక్స్ చేసి బయట కొట్టేస్తే ఉన్న మాల్ మొత్తం బయటికి పడిపోలే, అప్పుడు డ్రమ్ము నీట్గా ఉంటుంది. కడకపోయినా అనుకో మాల్ లోపల కొద్ది కొద్దిగా సెట్ అవుతుంది అనమాట. అందుకని ప్రతి డైలీ కంపల్సరీ ఇంకా బండి అయితే డ్రమ్ అయితే కడుక్కోవాల్సిందే కంపల్సరీ. ఇప్పుడైతే కడుగుతున్నా, వాటర్ అయితే పడుతున్నా డ్రమ్లో. సో మామ ఈరోజు డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. పది లోడ్లు అయితే చేసిన. ఈరోజు కొంచెం అటు ఇటు టైమింగ్ లేట్గా ఉండడం వల్ల ఇంకా తక్కువ లోడ్లే పడ్డాయి మామ. ఇంకా ఇప్పుడు సగం అయితే అయిపోయింది రాప్ట్, మిగతా సగం రేపు వచ్చి కంప్లీట్ చేసేస్తా. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చిన కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మా మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఉంటాం మరి మామ. బాయ్.